Welcome to TG24TV. నేను సుమలత. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం నారాయణగిరి గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు 1995, 1996 10వ తరగతి బ్యాచ్కి చెందిన విద్యార్థులు ఈరోజు చదువుకున్న నాటి ఉపాధ్యాయ బృందం ఆధ్వర్యంలో పూర్వ విద్యార్థులు సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వీరి మధ్యలో లేనటువంటి ఉపాధ్యాయులను, అటెండర్లను, విద్యార్థులను గుర్తు చేసుకుని అశ్రు నివాళులు సమర్పించి జ్యోతి ప్రజ్వలనతో సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు.
చదువుకున్న రోజుల్లో ఉపాధ్యాయులు చెప్పిన మంచి చెడ్డలను నాడు నేడు ఎన్నడూ మరవలేమని, తల్లిదండ్రుల తర్వాత మాకు ఈ పాఠశాల దేవాలయమని, ఈ గురువులే మాకు దేవుళ్ళు అని, మేము తప్పు చేసినట్లయితే క్షమాపణ కోరే గుణం, హెచ్చింపదగిన భావం లేకుండా తగ్గించుకొని జీవించే విధి విధానాలను, సేవా భావాన్ని సమాజంలో ఎన్నో అవరోధాలను అధిగమించి నిలబడే శక్తి సామర్థ్యాలను, జ్ఞానమును, వినయ వినమ్రతను, ఏ డియర్ అండ్ షూర్ అన్నట్టుగా ఈ ధైర్యం ఎవరిదో కాదు మీదే అని మోడుబారిన మా జీవితాన్ని ఎడారి ప్రదేశంలో ఆముదపు చెట్టే మహావృక్షం అన్నట్టుగా శిలను సైతం శిల్పి జీవం పోసి తనదైన శైలిలో శ్రమను ధారపోసి ఒక రూపం దాల్చి శిల్పముగా కళాఖండాలుగా సృజించినట్టుగా మమ్మల్ని సైతం తీర్చిదిద్దిన మహానుభావులను ఎంత వర్ణించిన వర్ణనాతీతం. మా ఉపాధ్యాయ బృందమైన గురువులకు మనస్ఫూర్తిగా వందనాలు అని అన్నారు విద్యార్థులు. పాఠశాలల్లోని నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. చిన్ననాడు తమ తప్పు ఒప్పులను వెనకేసుకొని నేనే చేశాను అంటూ తమను వెంబడిస్తూ నీడగా తోడుగా ఎన్నడూ మరవలేనటువంటి తరగతి గది, చిన్ననాటి స్నేహితులను తరగతి గదిలో చేసినటువంటి ఆకతాయి పనులను ఈ రోజున అందరం ఈ విధంగా కలుసుకోవడం ఒక పండుగ వాతావరణం అని అన్నారు. అనంతరం ఆట పాటలతో కార్యక్రమాన్ని జరుపుకున్నారు.
అది నాకు గుర్తు చేశారు. కుమార్ గారు వచ్చి మీరు రావాలి సార్ ఎట్లయినా అని అన్నాడు. అయితే ఈ పాఠశాల చరిత్ర లోపల నేను 18/7/75 మీరు పుట్టలే, 1975 రోజు ఈ పాఠశాలకు ఫస్ట్ గెజిటెడ్ హెడ్ మాస్టర్గా, పీజీ హెడ్ మాస్టర్గా వచ్చారు. అంతకుముందు 14 సంవత్సరాలు ఈ గ్రామస్తుడు మోహన్ రెడ్డి గారు హెడ్ మాస్టర్, నేను కేపీ కొమరయ్య గారు మీ హెడ్ మాస్టర్, వారు మా గ్రామమే. మేమిద్దరం మ్యూచువల్. అయితే ఇక్కడ నేను ఈ గ్రామానికి వచ్చినప్పుడు మాత్రం బస్సులు లేవు, సైకిల్ కూడా ఎడ్ల బండి కట్టుకుని రావాలి.
ఆ పరిస్థితుల్లో ఇక మా కుటుంబాన్ని ఇక్కడికి మార్చారు. ఈ గ్రామానికి మార్చి ఇక్కడ నేను మా పిల్లలు కూడా తెలుగు మీడియము నారాయణగిరి స్టూడెంట్సే. మా అబ్బాయి ప్రస్తుతం అమెరికాలో ఉన్నాడు. వాడు ఇక్కడ 7th చదివినప్పుడు జిల్లాలో 3rd rank సాధించి ఈ పాఠశాల పేరును పేపర్లకు ఎక్కించాడు. అయితే ఇక్కడ ఈ పాఠశాల డాక్టర్ హాస్పిటల్ కావడానికి మోహన్ రెడ్డి సార్ గారి కృషి గొప్పది. వారు లేని ఈ గ్రామంలో ఏది అభివృద్ధి జరగలేదు. ప్రతి దాంట్లో మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వారి యొక్క సలహాలతోనే ఈ గ్రామంలో అన్నీ వచ్చాయి. ఆయన చనిపోయేంత వరకు కూడా ఈ పాఠశాలకు సేవ చేశారు. సొసైటీ స్థాపించాడు, డబ్బు సమకూర్చాడు సొసైటీ డెవలప్మెంట్ కొరకు. కాబట్టి నా యొక్క సలహా ఒక్కటి, మీరందరూ అంటే పూర్వ విద్యార్థులు అందరు కలిసి మోహన్ రెడ్డి గారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్థాపిస్తే బాగుంటుంది. ఈ క్యాంపస్లో మోహన్ రెడ్డి గారి ఒక విగ్రహాన్ని ఇక్కడ ఈ స్కూల్లో స్థాపిస్తే బాగుంటుంది. ఎందుకంటే అంత సేవ చేసిన వాళ్ళు లేకుంటే హై స్కూల్ వాళ్ళు లేదు ఇక్కడ, వాళ్ళు లేకుంటే పాఠశాలనే లేదు, వాళ్ళు లేకుంటే వెటర్నరీ డాక్టర్ హాస్పిటల్ గ్రామంలో కానీ ఆఫీస్లో కానీ అంతా సాధించి ఇక్కడికి అన్ని తెచ్చారు. మేమంతా ఆ సార్ చేసిన స్టేజ్ మీద డ్రామాలు ఆడే నటులే, కానీ వెనకంతా శ్రమ ఉన్నదంతా మోహన్ రెడ్డి గారిది. మోహన్ రెడ్డి గారు నాకు మార్గదర్శకుడు కూడా. ఎందుకంటే నేను కొత్తగా 6 ఏళ్ళ స్కూల్ అసిస్టెంట్, మిగతాదంతా సర్వీస్ అంతా హెడ్ మాస్టరే. అయితే నేను వచ్చిన కొత్తలో నాకు ఏమీ తెలియకపోయేది. అంటే కొత్తగా వచ్చినా కదా, పెద్దగా 20-30 ఏళ్ళ సర్వీస్ తర్వాత వస్తే అన్నీ తెలిసేది. నాకు కొన్ని అనుభవంతో వచ్చాను కాబట్టి వారే మొత్తం నాకు ఈ మొత్తం హెడ్ మాస్టర్గా ఎట్లా చేయాలి, ఏమి చేయాలి అనేది ఒక జనార్దన్ రెడ్డి గారు, మధుసూదన్ రావు గారు, మోహన్ రెడ్డి గారే నాకు గైడెన్స్ ఇచ్చేది. అయితే ఇంకోటి, ఈ పాఠశాల నేను పనిచేసిన 12 సంవత్సరాలలో మంచి మంచి
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24TV.
So please subscribe TG24TV.
Subscribe to TG24TV.
Please subscribe TG24TV.
ముఖ్యంగా ఈరోజు TG24TV చక్కటి వార్తలను, ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.